హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇదైతే ముత్యాలపల్లి మోడండి. మా అమ్మగారు మా పుట్టింటికి వెళ్ళాను అనమాట. ఇక్కడ వినాయకుడి గుడి అయితే కొత్త విగ్రహం పెట్టారండి. ఎప్పుడు ఉండే విగ్రహం తీసేసి గుడి అందంగా కట్టి మళ్ళీ వేరేగా విగ్రహం పెట్టారనమాట. ఆడపడుచులు అందరూ రావాలన్నారని చెప్పి మేము ఆడపడుచులు అందరం వెళ్ళాము. ఉండ్రాలు బూర్లు ఆడపడుచులు వండి దేవుళ్ళకి పెట్టాలంటండి. అవి వండుకొని తీసుకుని వెళ్ళామన్నమాట. ఇదిగోండి వర్షం మబ్బు మబ్బేసిందండి. వర్షం ఎక్కడ వచ్చేద్దాం అని చెప్పి వాన బూర్లు అయితే వేస్తున్నారండి. ఆ గాలి వేసేస్తుంది. వీళ్ళు అగరొత్తులు వెలుగుతూనే ఉన్నారు, అవి గాలి కారిపోతూనే ఉన్నాయన్నమాట. చాలా కష్టపడ్డారు. అదిగోండి అసలు జనం అయితే ఖాళీ లేదనమాట. నేను ఇంకా కొంచెం కొంచెమే వీడియో తీసాను, సరిగ్గా తీయలేదు. ఎందుకంటే మెయిన్ రోడ్డు మయంగానండి ట్రాఫిక్ అనమాట బాగాను, వెళ్ళే ట్రాఫిక్ వచ్చే ట్రాఫిక్ను. అదిగోండి కొబ్బరికాయ అయితే కొట్టారు. ఇప్పుడు బూరెలు అయితే వేస్తున్నారు. కానీ చిన్నపిల్లలు ఏరుకుంటాకి అవకాశమే లేదండి పాపం. చిన్నపిల్లలు ఒక్కళ్ళకి కూడా దొరకలేదు. పెద్దోళ్ళే చిన్నోళ్ళు అయిపోయి అందరూ అందేసుకున్నారనమాట. మూడు గుప్పుళ్ళు వేసారు మూడు సార్లు. ఆ తర్వాత స్టార్ట్ చేశారనమాట అంతా కూడాను పూజలు అవిని. ముందు బూరెలు వేసాక అదిగోండి చూడండి పెద్దోళ్ళే ఎలా లాగేసుకుంటున్నారు. ఇంకా కిందన్నా వేయలేదండి, చేతులు పెట్టేసి లాగేసుకుంటున్నారు. ఆ తర్వాత అయితే ఆవును తీసుకెళ్లారండి లోపలికి. ఆవును తిప్పి ఆవునైతే బయటకు తీసుకొస్తున్నారు అనమాట. అది ఎక్కడ పొడిసేద్దాం అని చెప్పి అందరూ పక్కగంట నిలబడి చూస్తున్నారండి. ఇదిగోండి ఆవు దూడ చాలా బాగున్నాయి. రెండు కలర్ అయితే బాగున్నాయి బ్లాక్ అండ్ వైట్లోని. తర్వాత అయితే గుమ్మడికాయ దిష్టి తీసేసారండి దేవుడికి. దిష్టి తీసేసి పగలగొట్టేస్తున్నారు అనమాట. అప్పుడు లోనకు వదులుతారేమోనండి. అదిగోండి గుమ్మడికాయ అయితే పగలగొట్టేశారు. మరి లోపల కలర్ ఎలా వస్తుందో నాకు తెలీదు, ఎప్పుడు చూడలేదు నేను. ఇదిగోండి గుడి అయితే చాలా బాగుందండి. నాకు ఊహ తెలిసి దగ్గర నుంచి మేము వినాయక చవితికి ఈ గుడికే వెళ్తామన్నమాట. మా అమ్మగారింటికి కొంచెమే దూరం, సెంటర్లో అనమాట. ఇది పేరుపాలెం భీమవరం వెళ్ళే రోడ్లో మంచి సెంటర్లో పెట్టారండి. నాలుగు రోడ్లు మయంగాని ఈ గుడిని భలే ఉందండి. ఇదిగోండి ఇదైతే అదే మంత్రాలు అవి చదువుతున్నారు అనమాట. ఇంకా పూజలు అవి చేస్తున్నారు. బయట అయితే హోమగుండం అది అయిపోయిందండి. ఇదిగోండి వీళ్ళు అందరూ బయట నిలబడి చూస్తున్నారు. వీళ్ళేమో పీటల మీద కూర్చున్న వాళ్ళు అందరూనండి. తీసుకెళ్ళిన ఉండ్రాళ్ళు అవి ఒక గిన్నెలో వేస్తున్నారండి బూరెలు అవిని. తర్వాత అవి ప్రసాదం కింద పెడతారనమాట. కొంచెం కొంచెం ప్రసాదాలు అయితే పెట్టేసామండి మేము. ఇదిగో ఎలక దగ్గర కొంచెం కొన్ని, తర్వాత ఏమో దేవుడికి పెట్టామన్నమాట. ఇంకా తర్వాత పలారం కొంచెం కొంచెం తీసి తెచ్చుకున్నాం. అవి వాళ్ళే మళ్ళీ భోజనం ఆకుల్లో వేసేసారండి. ఇదిగోండి దేవుడైతే చ దేవుడి విగ్రహం అయితే చాలా బాగుందండి. చాలా అందంగా ఉంది. చిన్నగా పెట్టారనమాట, సింపుల్గాను.
అంతకు ముందుదైతే పెద్దగా ఉండేదండి, కొంచెం తీసేసి ఇది చిన్నగా పెట్టారు. ఇప్పుడైతే బాగుందనమాట. ఇదిగోండి మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంకా భోజనాల దగ్గర పూజలు అవి అయిపోయినాయి అంటే కొబ్బరికాయ అవి ఇవి కొట్టేసి మా పిల్లోడైతే అమ్మ వెళ్ళిపోదాం అమ్మ వెళ్ళిపోదామని ఏడుతున్నాడండి. ఆడికి అక్కడ ఆవు పేడేసిందనమాట. పేడ అంటే స్మెల్ వచ్చేస్తుందంట. నాకు స్మెల్ వచ్చేస్తుందమ్మా, నాకు వాంతి వచ్చేస్తుందమ్మా, నడిసి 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 అని ఏడుస్తూనే ఉన్నాడండి. అందుకని చెప్పేసి ఇంక బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేసి భోజనాల దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే హోమగుండం వేసారండి. ఆ హోమగుండం బొట్టు పెట్టుకుందామని చెప్పి వెళ్ళేసరికి మేమైతే పైది పెట్టుకుంటే వాడు ఏకంగా కిందకి చేయి పెడుతున్నాడు, కాలిపోద్దురు అని చెప్తుంది, వినట్లేదు అనమాట. బర్బీ సిస్టమ్ పెట్టారండి. ఇదే గ్రేటు, లేదంటే బంతులు అయితే చాలా కష్టం అవును. ఇంకెవరికాళ్ళే తీసుకెళ్ళి ఒక్కొక్క ప్లేస్లో కూర్చుని తినేవాళ్ళు కొంతమంది, నిలబడి తినేవాళ్ళు కొంతమంది అనమాట. ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము మేము. మా అమ్మ వాళ్ళ బాత్రూమ్ అయితే బాత్రూమ్ మీద అయితే తమలపాకు పాకు ముక్క వచ్చిందండి, మొత్తం అంతా అల్లేసింది అనమాట. నేను చాలాసార్లు తీసుకెళ్ళి మా ఇంటికాడ వేసాను కానీ అసలు బతకట్లేదు. అందుకని చెప్పి కొంచెం లాక్కున్నానండి నేను. లాక్కుని తర్వాత డాబా పైకి అయితే వెళ్ళాము. మా వారైతే మా ముగ్గురిని వదిలేసి కిరాయికి వెళ్ళిపోయారండి. తర్వాత సాయంత్రం మా వారు ఆరు గంటలకల్లా వచ్చి మా ముగ్గురిని ఇంటికి తీసుకెళ్ళారనమాట సేరేపాలెం. మా వాడైతే చూడండి ఆడికి కొబ్బరి బొండం కావాలంట, కొంకు పెట్టి లాగుతున్నాడు. అదేమన్నా మామిడి బొండం ఏంట్రా రాదురా అని చెప్పినా సరే లాగుతున్నాడు. లాగి లాగి చేతులు నొప్పి పెట్టి ఆడే ఊరుకున్నాడు అనమాట. తర్వాత వాళ్ళ అక్క అయితే ఏదో ఫ్లవర్ తెచ్చి స్మెల్ చూపించేస్తుందండి వాళ్ళ తమ్ముడికి. ఆడేమో అసలు చూడట్లేదు అనమాట. దానికి ఫోటోలు దిగడం అంటే చాలా ఇష్టం అండి. ఫోటోలు ఊరికే తెగ తీయించేసుకుంది నా చేత అలా నిలబడి. ఇదిగోండి వీడియో వీడియో తీసుకుందాం రారా ముగ్గురు అంటే ఆడికి అస్సలు ఇష్టం ఉండదండి వీడియోలన్నా ఫోటోలన్నాను, పిల్లకే ఇష్టం అనమాట. నేను రానని చెప్పాడు. మళ్ళీ మామిడికాయలు అయిపోయినాయి, వచ్చి కొబ్బరి బొండాలు అయిపోయినాయి. మళ్ళీ అవి అయ్యాక మళ్ళీ మామిడి మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాడండి. ఆ మామిడి చెట్టును లాగాడు పీకాడు లాగాడు పీకాడు, ఒక్క కాయ కూడా కోయలేదు ఇంతకనే. ట్రై చేశాడు కానీ ఇంక ఊడిపడలేదు అనమాట. ఈలోపు మా వారు వచ్చేసారు. ఇంకా మేము రెడీ అయ్యేసి మా ఇంటికి వెళ్ళిపోయాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.